Hey guys, welcome back to our channel
Allari pillalu123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే మా అక్కది సీమంతం, అక్కడికి వెళ్తున్నాం మేము అందరూ. వీడియో కంటిన్యూ అవుతుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
అండ్ మా వీడియోస్ ఇప్పుడు దాకా ఎవరైతే చూడలేదు, ఈ వీడియో అయిపోగానే వెంటనే వెళ్ళి చూసేయండి. సో గాయస్, మేమైతే స్టార్ట్ అయ్యాము, ఆటో ఎక్కాలి. హాయ్ చెప్పు పెద్దనాన్న. ఆటో కోసం వెయిటింగ్. చూడండి ఎంత ఎండ ఉందో.
ఎండగా ఎక్కడ ఉంది, ఇంత నీడగుంటే ఎండ అంటారు.
అక్కడ ఎండగా ఉంది. ఓకే గాయస్,
కాదు, 10 నిమిషాలు పట్టిద్దంటే ఆమె వచ్చేస్తుంది ఇప్పుడు, ఆమె కోసం కాదు.
ఆటో అయితే ఎక్కేసాము, వెళ్తున్నాం చూడండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంత మెల్లిగా నడుస్తున్నారు, త్వరగా నడండి. బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు కాలు కడుక్కుంటారు కదా, సో కాలు కడుక్కొని అయితే వెళ్తున్నారు. అండ్ లోపలికి వెళ్ళాక అక్కడికి శ్రీమంతానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే సర్దుతున్నారు. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. నేనైతే వీడియోస్ తీస్తున్నాను. ఇంటూ బాబు అయితే ఈ గోల్ చేస్తుంటే ఆడిస్తున్నారు పెద్దనాన్న. చింటూ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. ఏం చేస్తున్నావు? గట్టిగా సైకిల్ తొక్కుతున్నా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అను.
చింటుదా పౌడర్.
ఏం చేస్తున్నావు?
రెడీ అవుతున్నా ఫ్రెండ్స్ అని.
ఫ్రెండ్స్, మా మమ్మీ, మా అక్కనైతే అప్పుడే చూపిను, ఇక్కడే కూర్చుంది, తర్వాత చూపిస్తా.
నా వైపు తిరుగు, నా వైపు తిరుగు.
అక్కని తీసుకొస్తున్నారు లోపల నుంచి. అంటే 5 మెంబర్స్ తీసుకొస్తారు కదా, 5 మెంబర్స్ తీసుకొచ్చి అక్కడ చైర్లో అయితే అక్షింతలు అవి వేసి కూర్చోబెడతారు అనమాట. సో ఐదుగురు అక్షింతలు వేసి కూర్చోబెడుతున్నారు చూడండి.
ఫస్ట్ ర్యాంక్ నాది.
అండ్ అది కూర్చోబెట్టాక అక్కడున్న శారీని అయితే ఒళ్ళో పెడతారు. ఆ శారీ మళ్ళీ మార్చుకుని రావాలి. అలా వచ్చాక నేనైతే అక్కకి పసుపు రాస్తున్నాను కాలుకి. ఆ పసుపు అది రాసాక తీసుకెళ్ళి కూర్చోబెడతారనమాట.
శారీ మార్చి తీసుకొచ్చాక అయితే అక్కకి అలా గంధం బొట్టు పెట్టి గాజులు వేస్తారనమాట చేతికి. ఫస్ట్ అయితే మమ్మీ డాడీ వేశాక ఆ తర్వాత మిగిలిన వాళ్ళు వేస్తారు. అలా గాజులు వేశాక అక్కడున్న ఐటమ్స్ అన్నీ ఒళ్ళో పెడతారు. ఫస్ట్ అయితే సలివిడితో స్టార్ట్ చేశారనమాట. ఆ ఐటమ్ని ఫస్ట్ ఒళ్ళో పెట్టి తాంబూలంలో ఇచ్చి అప్పుడు తినిపిస్తారు. సో అలా పెడుతున్నారు చూడండి, తినిపిస్తుంది పెద్దమ్మ. అయిపోయాక ఒక్కొక్కరు వచ్చి గాజులు అయితే వేశారు. అక్క, పెద్దమ్మ ఇంకా చాలామంది వేశారు. నేనైతే చిన్న చిన్న క్లిప్సే తీశాను. అండ్ మిగిలిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి బొట్టు గంధం రాసి లోపలికి తీసుకొచ్చాక పసుపు అయితే రాసి అప్పుడు అక్షింతలు వేపిస్తారు. అట్లా ఇంకా అక్క అయితే ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చేసింది. తాంబూలం ఇచ్చేవి కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. సో ఎందుకంటే అక్కడ హడావిడిగా ఉంది కదా, కొంచెం వీడియో తీయడానికి లేదు. వీడియోని అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇప్పుడు దాకా మా వీడియోస్ ఎవరైతే చూడలేదో ఈ వీడియో అయిపోయాక వెంటనే వెళ్ళి చూసేయండి. మా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేమైతే పెడతాము. Wait for it. Thank you friends, bye bye, love you.